నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. cbi వాళ్ళు ఢిల్లీలోని ఒక IAS ఆఫీసర్ పైన క్రిమినల్ కేసు register చేశారు. కారణం ఏంటంటే, సదరు IAS ఆఫీసరు తన భార్య కోసము fake work experience certificate fabricate చేసి పెట్టాడు. ఇది ఢిల్లీ గవర్నమెంట్కి తెలిసింది. అంతే, సదరు IAS ఆఫీసర్ మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయాలని చెప్పేసి cbiకి కంప్లైంట్ ఇస్తే cbi వాళ్ళు ఎంక్వైరీ చేసి కరెక్టే, ఇతను ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తన భార్య కోసం ట్రై చేశాడు అని చెప్పేసి క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు IAS ఆఫీసర్ పైన. ఎంత అన్యాయమో చూడండి. ఇట్లా ఫేక్ వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ సంపాదించిన తన భార్యకి ఢిల్లీ తమిళ ఎడ్యుకేషన్ అసోసియేషన్ స్కూల్లో ఉద్యోగం ఇప్పించడానికి ప్రయత్నం చేశాడు. ఈ విషయం తెలిసి cbi వాళ్ళు కేసు పెట్టారు. మళ్ళీ మామూలే, బెయిల్ తీసుకోవడం, ఇట్లా రోజు కోర్టుకే పేరడం అని అన్నది మామూలే మరి. Thank you.